నరఘోష, దృష్టి దోషాలు పోగొట్టే వరాహిదేవి ఈ నవరాత్రులు ఎంతో ప్రత్యేకం. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారం మనకు గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వరాహ నవరాత్రి ఒకటి. వరాహిదేవి లలిత పర భట్టారికా సేనాని. లలిత రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహి ఆధీనంలో ఉంటాయి. జూలై 6 నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ శుభ సందర్భంగా వారాహిదేవి గురించి మనం తెలుసుకుందాం. వారాహిదేవి లలిత పరభట్టారికా సేనాని. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వాన్నే వారాహి అంటారు. varahi navaratrulu ఎప్పుడు? varahi navaratrulu July 6వ తేదీ నుంచి ప్రారంభమై జూలై 15వ తేదీన ముగుస్తాయి. ఈ 9 రోజులు అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అలంకారంతో పూజించి ఆరాధిస్తారు. చివరిలో జరిగే వారాహిదేవి ఊరేగింపు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. నరఘోష, దృష్టి దోషాలు పోగొట్టే వారాహిదేవి ఎవరైనా జీవితంలో విజయం పరంపరలు సాగిస్తూ ముందుకు దూసుకెళ్తున్నప్పుడు అసూయపరులు, దృష్టి దోషాలు కలగడం సహజం. అలాంటి దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయాందోళనలు వంటివి తొలగిపోవడానికి వరాహిమాత పూజ చాలా విశేషమైనది. కీర్తి, విజయాన్ని అందించే వారాహిదేవిని పూజించడం, varahi navaratrulu చేయడం వలన మనం చేసే పనుల్లో అభివృద్ధి కలుగుతుంది. సమాజంలో కీర్తి, గుర్తింపు పొందవచ్చు. అలాగే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి విజయకేతనం ఎగురవేయాలంటే వారాహిదేవిని ఆశ్రయిస్తే సత్ఫలితాలు ఉంటాయని పెద్దలు, గురువులు చెబుతున్నారు. వారాహి స్వరూపం సప్తమాతృకలలో ఒకరైన వారాహి స్వరూపం ప్రత్యేకమైనది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని అంతర్యం ఏమిటంటే, ఎలాగైతే రోకలి ధాన్యం నుంచి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను మన నుంచి వేరు చేస్తుంది. దుక్కి దున్నడానికి, భూమిని పదును పెట్టడానికి నాగల్ని వాడినట్లుగా వారాహిదేవి కూడా మన బుద్ధిని సన్మార్గం వైపు వెళ్ళేలా ప్రేరణ చేస్తుంది.
ఆషాఢంలో వారాహి ఆరాధన ప్రత్యేకం. ఎందుకే ప్రాణ సంరక్షణిగా ఆజ్ఞచక్రంలో నివసించే ఈ తల్లిని ఆషాఢంలో ఆరాధించడం వెనుక ఓ విశేషముంది. వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే ఆషాఢ మాసంలో రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈమె ఉగ్రం కాదు, శాంతమూర్తి. వరాహీదేవి ఉగ్రంగా కనపడినప్పటికీ తన భక్తుల కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి. ఈ ఆషాఢంలో వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, దుష్టి దోషాలు తొలగిపోతాయని, శత్రుపీడలు ఉండవని భక్తుల నమ్మకం, విశ్వాసం. శివుడికే క్షేత్రపాలికగా వారాహి. సాధారణంగా అనేక ఆలయాలకు క్షేత్రపాలకుడిగా పరమశివుడు ఉండడం మనకు తెలుసు. కానీ మోక్ష ప్రదేశమైన కాశీకి క్షేత్రపాలికగా వారాహిదేవి అవతరించి ఉంది. కాశీపట్టణంలో అమ్మవారు నీలిరంగులో దర్శనమిస్తుంది. వారాహ రూపంలో ఆరు చేతులు, శంకు, సుదర్శన చక్రాలతో, శిరస్సుపై చంద్రవంకతో ప్రకాశవంతంగా దర్శనమిస్తుంది. బృహదీశ్వరునికి కూడా క్షేత్రపాలిక. కాశీకి మాత్రమే కాదు, తంజావూరులో బృహదీశ్వరుని ఆలయానికి కూడా వారాహిదేవియే క్షేత్రపాలిక. ఈ ఆలయంలో అమ్మవారు నల్లని రాతితో వారాహ ముఖంతో నిండుగా ఉగ్రరూపం దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలని దేవి ఉపాసకులు అంటారు. పరమ పవిత్రమైన వారాహి నవరాత్రులను మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. అమ్మవారి అనుగ్రహంతో సకల విజయాలను పొందుదాం. ఓం శ్రీ మాత్రే నమః.